ఈ తహసీల్దార్ ఎవరైతే ఉన్నారో ఈమె పో ఇక్కడ పోస్టింగ్ ఇప్పించిన తర్వాత నుంచి నిరంతరం ఈమె పైన కంప్లైంట్ వస్తూనే ఉన్నాయి. బట్ నేను అంత క్లియర్గా ఉంటుంది, ఈమె ఎంత విచ్చలవిడిగా వెళ్తుంది, ఇంత బ్రైబ్స్ ఈ విధంగా లంచం తీసుకుంటుంది అనుకోలేదు. మళ్ళా మన ఎమ్మెల్సీ నరేష్ కుమార్ రెడ్డి గారు నాకు కాల్ చేసి, ఏంది ముప్పై సెంట్లకి రెండు లక్షలు అడుగుతా ఉంది ఈమె, ఏం జరుగుతోంది ఇది అని చెప్పి నాకు అడగడం జరిగింది అసెంబ్లీలో. సరే, ఇదేదో ఇంత బహిర్గతం అయిందంటే ఇది పెద్ద ఇష్యూనే ఉంది అని చెప్పి అంత తక్షణం నేను అసెంబ్లీ తర్వాత మదనపల్లికి వచ్చి నేను విఆర్ఓలకు అందరికి పిలిచి విచారించాను. విచార విఆర్ఓలు అందరూ చెప్పారు, అవునన్నా ఫలానా ఫలానా సర్వే నెంబర్లు ఇంత ఇంత డబ్బు తీసుకున్నాం, ఇంత ఇచ్చి ఆమె తీసుకునింది, మేము పిలిచి పార్టీలు మాకు డైరెక్ట్గా మాట్లాడించమంటారు అని చెప్పి ఈ విధంగా. వాస్తవం చెప్పాలంటే ప్రతి రైతుకి పాస్బుక్ వన్ బి మ్యుటేషన్ చేయడం రెవెన్యూ డిపార్ట్మెంట్ బాధ్యత. దానికి ఏమాత్రం వాళ్ళేం భూమి కొత్తగా శాంక్షన్ ఇవ్వడం కాదు, వాళ్లకు వాళ్ళు ఉన్న పత్రాలు వాళ్ళు కొనుగోలు ద్వారా వచ్చిందో పిత్రార్జితంతో వచ్చిందో దాని ప్రకారం వాళ్ళకు డాక్యుమెంట్ అప్డేట్ చేసి ఇవ్వాలి, అంతే పని వేయడం. దానికి ఐదు కోట్ల వాల్యూ ఉంటే యాభై లక్షలు ఏంటి, ఐదు లక్షలు ఏంటి, ఇరవై లక్షలు అడగడానికి వీలేరు. నేను తెలుస్తాను, విఆర్ఓలకు ఎంక్వైరీ చేసి సంబంధిత మన జిల్లా కలెక్టర్ గారికి తెలపడం జరిగింది, మన సబ్ కలెక్టర్ గారికి కూడా ఉంది. ఈ విధంగా వాళ్ళే దానిపైన చర్యలు తీసుకుంటాం, ఎంక్వైరీలో తెలితే సస్పెండ్ చేస్తామని చెప్పారు. తప్పకుండా ఇప్పుడు ఎంక్వైరీలో దాదాపు ఆమె తీసుకున్నట్టు మనుషులే ఈరోజు ఓపెన్ ఓపెన్ పబ్లిక్లో వచ్చి ఎవరెవరు డబ్బులు ఎంత ఇచ్చారు, ఫోన్పే కూడా ఇచ్చారు, ఫోన్ పేస్ కూడా అకౌంట్స్ ఉన్నాయి. తప్పకుండా తగు చర్యలు తీసుకుంటాం. ప్రభుత్వం దానిపైన పూర్తి క్లియర్ కట్గా ఉంది. సీఎం గారి నోటీస్ కూడా పెట్టాం. తప్పకుండా దానిపైన దీనిలో ఒక మా ఇక్కడ ఉన్న లోకల్ నాయకులు కాన్స్టిట్యున్సీలో ఉన్న పార్టీకి పార్టీ ఐక్యతకు వాళ్ళు కొంచెం దానికి దెబ్బతీయాలని చెప్పి కొంచెం వాళ్ళు రాజకీయం చేశారు. దానిపైన నాయకులు ఎవరు కూడా అటువంటి చోటు ఇవ్వరు. అందరూ కలిసి ఈరోజు మూకమ్మడిగా మాట్లాడడం జరిగింది. మా నాయకులు మా తెలుగుదేశం పార్టీ అందరి ఐక్యత ఈరోజు తెలు తెలుగుదేశం పార్టీ బలం. ఇటువంటి కరప్షన్ అధికారులకు మా దగ్గర చోటు లేదు. ఎవరైనా కానీ నా కాన్స్టిట్యున్సీ ప్రజలు నాకు ముఖ్యం, ఎంత అధికారం ఉంటే వదిలేది లేదు, తప్పకుండా వాళ్ళు వాళ్ళ స్థానానికి చేరుస్తామని చెప్పి సరే.